నీ ప్రేమను బట్టి నైనా వారిని వస్త్రం అలంకరించుతుండగా వారి ప్రభ అందించుతుండగా కృప చూపించండి, ఆశీర్వదించండి. వృద్ధుల్ని నేను ఎక్కువ సమయంలో వారి నీ సన్నిధిలో ప్రార్థన గడుపుకునే భాగ్యం దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు అధికార నామములో.
ఇక్కడ చూర్రి.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, ప్రపంచవ్యాప్తంగా నా క్రైస్తవ సహోదరి సహోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలోకి సర్వ మానవుల పాప పరిహారార్థమై ఆయన ఈ లోకానికి వచ్చి మానవ విముక్తి కొరకు వచ్చినటువంటి దినముగానే ఈ క్రిస్మస్ జరుపుకుంటాము. ఈ డిసెంబర్ మాసంలో మొదటి దినం నుంచి ఏర్పాటు చేసినటువంటి క్రిస్మస్ ప్రపంచవ్యాప్తంగా మరి అతిపెద్ద పండుగ, కొన్ని బిలియన్స్ ప్రజలు ఆరాధిస్తున్నటువంటి ఏకైక దైవము యేసుక్రీస్తు. మరి ఈరోజు ఆ, కాశీంపేట బెతెస్దా ప్రార్థన మందిరంలో ఏర్పడిన ఈ క్రిస్మస్లో ఆనందంగా సంతోషంగా మరి ప్రజలు పాల్గొని, అలాగనే చర్చి తరఫున మరి కొంతమంది విధవరాళ్లకు, ముసలోళ్లకు, మరి పేదలకు వస్త్రదానము, అలాగనే కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి దేవుడు అందరూ సుఖ సంతోషంతో ఉండాలని, ఆయన కార్చిన రక్తం వృధా కావద్దని అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుస్తూ నేను ఆ మాటలు ముగిస్తున్నాను. Thank you. God bless you.